చూస్తూ జరగాలి.
బ్రదర్ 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 స్వామి కొంచెం గురుగారు
అరే ఇంకా ఎక్స్ట్రా డబ్బా ఉందా కింద? మరి లేట్. అరే అక్కడ ఘోరం మంది ఉన్నారు రా, ఎందుకు వెళ్ళాలి? అమ్మ జరగాలి, ఇక్కడ ఆగద్దు అమ్మ, ఆగద్దు.
ఓం నమస్పత్యుర్భవే దివ్యైర్నానాగంధైః సుసంయుతః ఆగ్రేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. అంబారంభవాస్యాంబరప్రియాపాంగేరణంగార్జునై ఏ బృందావళీ నీలకుంతలధరే భద్రాసుతస్యాసయౌ తానేనామితరాంబకోమలకరాన్యమోదలీలాధరः చాముండాయ దశాంగగుగ్గులభవే రూపైరహం ధూపై.
అమ్మ చూసి జరగాలి, జరగాలి అన్న, జరగాలి. అమ్మ ఆగకూడదు ఇక్కడ, జరగాలమ్మ అన్న, ఆగద్దు ఇక్కడ, జరగాలి అమ్మా, జరగాలమ్మా, అమ్మా జరగాలి, అమ్మా ఆగద్దు ఇక్కడ, అమ్మ అంకుల్ ఆగద్దు ఇక్కడ, జరగాలి.
దశాంగం సుగంధం సుమనోహరం వివేచనం కురుశ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం.
జరుగు జరుగు ఆ టైం
వనస్పత్యర్భవైర్నానాగంధైః సుసంయుతః ఆగ్రేయః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
త్రిభువన వస్తుందా వర్షం?
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అనంతవా సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ వారాహి ప్రత్యంగిరా భద్రకాళి పరదేవతాయే నమః. యథాభాగం ప్రాణం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం నమాయ నమః. భుగీఫలస్య నాగవల్లీదళయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. పరివార దేవతా వీరవారాహి మహాప్రత్యంగిరా భద్రకాళి పరదేవత పరదేవతాయై నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలచూర్ణానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం నవ్య ప్రజామే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంజ నిశ్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అథర్వపితం మే గోపాయ ప్రసమన్నమిహాయుషే అరార్థాయోసే తతనః అభిషన్నపితం కృణ భద్రస్య పశూన్మే గోపాయ వివాదో వై ప్రతిష్ఠ హస్తాసుపాస్థాతి ఏచేకశుభాసుగాః ఏచేకశుభాసుగాః సప్రద సప్రద సభాం మే గోపాయ ఏ చ సభ్యా సభాసునః తానింద్రియాణి సర్వమాయోపాసత అహే రుద్రయవం బ్రహ్మే గోపాయ యమసయస్మై విదా విదో అచ సామాన్ యతోగంసే సా హిస్మై రముదా సతాం మావాహిగంసే జాతవేదోకామస్తం పురుషం జగదం అభిభవనగ్నమాగహే శ్రియామ పరిపాతయా. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆజస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం నారాజ్యం వైరాజ్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యం అఘోరేభ్యో భగవేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తేస్తు రుద్రరూపేభ్యః.
పూజ సువాసిని శుభములు చేకూర్చు సౌభాగ్యదాయిని.
సంవాదం వేదారూశ్వర ప్రోక్తో వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యత్పరస్య మహేశ్వరః.
మంగళ
ఆనందం శ్రీ మాతా మహారాజ్ఞికి, శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి, శ్రీ దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారికి.
రాణివి నీవే కరుణతో మమ్ము కాపాడవా, రాణులకెల్లను రాణివి నీవే కరుణతో మమ్ము కాపాడవా. రాణి శివరాణి కళ్యాణి శివాణి శ్రీకాత్యాయని మంగళం. వీర గంభీర జయ వీర పరివార.
ఓం సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతమే పాపం దూర్వాదుస్వ ప్రణాశిని కాండాత్ కాండాత్ పురోహంతే పురుష పురుష పరి ఏవానో దూర్వే ప్రథమ సహస్రేణ శతేన చ యా శతేన ప్రథనోష సహస్రేణ విరోహసి తస్యాస్తే దేవీష్టకే విధేమ హవిషా వయం. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి కరాళవదనాయ విద్మహే జ్వాలాజిహ్వాయ ధీమహి మహిషవాహనాయ విద్మహే దండహస్తాయ ధీమహి భుజంగాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి హరాత్మజాయ విద్మహే హరిపుత్రాయ ధీమహి అవధూతాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి రాధాభక్తాయ విద్మహే కాళీ సిద్ధాయ ధీమహి ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. పరివార దేవతాసహిత వారాహి మహాప్రత్యంగిర భద్రకాళి దేవతా ప్రీత్యర్థం తవ పాదారవిందయోః వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మప్రార్థనపూర్వక నమస్కారాన్ సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. పునః పూజాం చ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి. చామరం ఆశాస్తేయం యజమానోసౌ ఆయురాశాస్తే సుప్రజాస్తమాశాస్తే సజాతమనస్యామాశాస్తే ఉత్తరాన్నేవ హిత్యామాశాస్తే భోజో విష్కరణమాశాస్తే దివ్యం భామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యా తదర్ధ్యాత్ తదస్మై దేవారాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వరదే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ వీతిం చ ఉభే జనో ద్యావా పృథివీ అగుంహదస్మాదాం ఏకదిర్వామస్యేదం చ నమో దేవేభ్యః షన్నో మిత్రః శం వరుణః షన్నో భవత్వర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్భక్తారమవతు అవతు మాం అవతు భక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. పరివార దేవతా సహిత వారాహి మహాప్రత్యంగిర భద్రకాళి దేవతా ప్రీత్యర్థం చామర సేవాం సమర్పయామి. చామరం వీచయామి.
జరగాలమ్మా. మా ఆరతి ఇక్కడ ఎవరు? మా జరగాలి, మా జరగాలి.
నృత్యం దర్శయామి, గీతం శ్రవయామి, వాద్యం ఘోషయామి, ఆందోళకాన్ని ఆరోపయామి, అశ్వాన్ని ఆరోహయామి, గజాన్ని ఆరోహయామి, సింహాన్ని ఆరోహయామి, సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. యస్య నృత్యారామోచితమ పూజాంజాని ప్రథమం సంపూర్ణావ్యా సత్యో వందే పరాత్పరి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు దేవే.
శ్రీ వారాహి శరన్నవరాత్ర దీక్షాపూర్వక పంచమ దివసే సాయంకాల పూజయా చ లక్ష బిల్వార్చన పూజయా చ భగవతి సర్వాత్మక మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ వారాహి ప్రత్యంగిర భద్రకాళి పరదేవత పాదారవిందార్పణమస్తు. సుప్రీత సుప్రసన్న వరదా భవతు. సర్వం శ్రీ పరమేశ్వర సుప్రీతాస్తు. పరమేశ్వరార్పణమస్తు. కాలే వర్షతి పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం శోభవీరః సజ్జనాః సంతు నిర్భయాః అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాసదనా సంతు జీవంతు శరదాం శతం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సంద్రాసించామి దుషా ప్రజామాయుర్ధనం చ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సతు. జై శాంభవి. శ్రీ.
స్వామి కొంచెం
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః.
గురుగారు కొంచెం.
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. కుర్తాలం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు, పరమహంస పరివ్రాజకాచార్యులు, మహిమాన్విత యోగి, నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఉత్తర పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి దేవి పాదపద్మములకు నమస్కరిస్తూ, శ్రీ వారాహిదేవి పాదపద్మములకు నమస్కరిస్తున్నాం. స్వామివారి ఆశీస్సులతో శ్రీ వారాహిదేవి నవరాత్రోత్సవాలు ఇవాళ ఐదవ రోజు ఎంతో వైభవంగా, ఘనంగా, ఇసుక వేస్తే రాలంత జనం భక్తుల మధ్యలో చాలా చక్కగా సాగుతున్నాయి. స్వామివారు చెప్పారు, ఇంతమంది మహిళలు భక్తులు ఇక్కడ సేవా కార్యక్రమాల్లో ఉంటే నేను స్వయంగా వచ్చి చేస్తానని. ఇవాళ రెండవసారి ఉదయం వచ్చిన మహిళలు చాలా మంది అక్కడ ఉన్నారు. కుంకుమార్చనలో వారు స్వయంగా పాల్గొన్నారు, లక్ష బిల్వార్చనలో పాల్గొన్నారు, పారాయణలో పాల్గొన్నారు. నిజంగా మనందరి అదృష్టం. వారి ప్రత్యక్ష సన్నిధిలో, వారి దివ్య సన్నిధిలో మరి మనందరం కూడా ఈ సేవలు చేసుకుంటున్నాం. నిజంగా ఇవాళ హైదరాబాదులో కొంతమంది అధికారులు చెబుతున్నారు, ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒక రెండవ పుణ్యక్షేత్రంగా నలభై వేల పైచిలుకు భక్తులు గత ఐదు రోజులుగా దర్శించుకుంటున్నారు అమ్మవారిని. వాళ్ళ భారతదేశంలో ప్రత్యంగిర వారాహి హోమాలకి ప్రసిద్ధి చెందిన క్షేత్రం. జగద్గురువులు కుర్తాలం పీఠాధీశ్వరులు సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఈ యొక్క మందిరం నిర్మించి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు భారతదేశం నలుమూల నుంచి లక్షలాది భక్తులు విచ్చేసి ఇక్కడ అవకాశం ఉన్న వాళ్ళు హోమాలు చేసుకొని అమ్మవారి మహిమ వలన అందరూ సత్ఫలితాన్ని తీసుకొని వెళుతున్నారు. నిజంగా ఎక్కడెక్కడి నుంచో విచ్చేస్తున్నారండి. స్థానికంగా మనకు అధికారులు, పోలీస్ అధికారులు అందరూ కూడా మనకు సహకరిస్తున్నారు. ఈ నవరాత్రోత్సవాలు ప్రతిరోజు ఉదయం అమ్మవారికి విశేష పద్దెనిమిది రకాల ద్రవ్యాలతో అభిషేకము, కుంకుమ పూజలు, పారాయణలు, అర్చనలు, హోమాలు. అదేవిధంగా ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి మహానక్షత్ర హారతి సేవ ఇవన్నీ జరుగుతున్నాయి. చాలా మంది చూశారు, ఉదయం కుంకుమార్చనలో మహిళలు చాలా సహకరిస్తున్నారు. మాకు తొమ్మిదిన్నరకి టోకెన్లు ఇస్తున్నాం. ఈ తాకిడి తట్టుకోలేక అందరూ కూడా చక్కగా సహకరిస్తున్నారు. ఈ కుంకుమార్చన అంతా కూడా ఉచితంగానే అందజేయడం జరుగుతుంది. నిజంగా మనందరి అదృష్టం. ప్రత్యంగిరా సాధన, వారాహి సాధన, కాళీ సాధన, కాల భైరవ సాధన, దశ మహావిద్య సాధన, ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ చేసుకునే అవకాశం అనుగ్రహించారు కుర్తాల పీఠాధీశ్వరులు. స్వామివారి అనుగ్రహం, శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి అనుగ్రహం, ఉత్తర పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారి అనుగ్రహం, ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి దేవి అనుగ్రహం, శ్రీ వారాహి దేవి అనుగ్రహం మీకు, మాకు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి, సృష్టిలో ఉన్న ప్రతి జీవరాశికి అందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. దయచేసి ఒక ఐదు నిమిషాలు అక్కడ సర్వదర్శనం మెయిన్ డోర్ క్యూ ఆపేద్దాము. ఒక రెండు నిమిషాల్లో స్వామివారు బయలుదేరుతారు. మెయిన్ డోర్ ఒక ఐదు నిమిషాలు ఆపి భక్తులు త్వరితగతిన కదిలితే స్వామివారు బయలుదేరుతారు. అందరూ కూడా చక్కగా ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి అవకాశం ఉన్న వాళ్ళు ఈ మహానక్షత్ర హారతిలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.
జరగాలన్నా చూసి జరగండి, చూసి జరగండి.